నమస్తే అండి, నేను rajak. TV 69 కూడా చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. కథ ఏంటంటే, రాత్రి ఒక డిబేట్ నిర్వహించడం జరిగింది. ఆ డిబేట్లో ఒక ఇద్దరు పెద్ద మనుషులు తీసుకొచ్చారు. దాంట్లో ఒక పెద్ద మనిషి ఏమో సో కాల్డ్ అనలిస్ట్ తమ్ముడిగా పేరు పెడదా, ఇక సో కాల్డ్ అనలిస్ట్ తమ్ముడు. ఇక రెండో వ్యక్తి ఏంటంటే ఒక సెఫాలజిస్ట్. సో మరి ఆయన ఎంతవరకు గ్రౌండ్ వర్క్ చేశాడో, ఏ స్థాయిలో గ్రౌండ్ వర్క్ చేశాడో అయితే మనకైతే తెలియదు. బట్ అతన్నైతే ఒక అతనైతే తీసుకొచ్చారు. చివరాఖరికి పరిస్థితి ఎలా అయిపోయిందంటే యాంకర్ కూడా ప్లేట్ తిప్పగా, యాంకర్ కూడా చివరాఖరికి కూటమే గెలవబోతున్నట్లు చెప్తున్న నేపథ్యంలో ఓ పక్క సెఫాలజిస్ట్ కానివ్వండి, మరో పక్క సోకాల్డ్ అనలిస్ట్ తమ్ముడు కానివ్వండి, ఏం మాత్రం కూడా ఒప్పుకోనటువంటి పరిస్థితి. 64 నియోజకవర్గాల్లో రూరల్ ఓట్ పెరిగిందన్నట్లుగా, 24 నియోజకవర్గాలు అర్బన్ ఓట్ ఏదో పెరిగినట్లుగా, సో పట్టణ ప్రాంతాల్లో ఒక 24 ప్రాంతాలు భయంకరంగా ఓట్ పర్సంటేజ్ పెరిగింది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో 64 నియోజకవర్గాల్లో ఓట్ భయంకరంగా పెరిగింది. ఇది ఎవరికి చేటు చేస్తుంది అనేది ఈ డిబేట్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో నేను డిబేట్ అయితే చూశాను అనమాట. చూసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, వ్యధ, బాధ స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే మనందరికీ తెలుసు, ఆర్టీవీ రవిప్రకాష్ గారు చేసినటువంటి సర్వే రిపోర్ట్ ఏదైతే ఉందో, అదేవిధంగా మన ప్రశాంత్ కిషోర్ గారు ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ ఏదైతే ఉందో, అదేవిధంగా ఆరా మస్తాన్ గారు చెప్పినటువంటి సర్వే రిపోర్ట్, ఆయన కంప్లీట్గా అయితే ఇప్పటివరకు సర్వే రిపోర్ట్ చెప్పలేదు. బట్ ఆయన చెప్పిన విషయం ఏంటంటే, 1% ఓటింగ్ పెరిగినా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి, ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం ఓడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి అన్నట్లుగా ఒక మాట అన్నారు. అంటే ఆయన డైరెక్ట్గా అలా చెప్పకపోయినా 1% ఓటింగ్ పెరిగినా కానీ కూటమి అధికారంలో రావడానికి అవకాశాలు ఉన్నట్టు ఆయన మాట్లాడాడు. అదేవిధంగా ఇంకో మాట కూడా ఆ రోజు చెప్పాడు, పోస్టల్ బ్యాలెట్లో 80% వరకు ఓట్లన్నీ కూడా కూటమికే. అదే రోజు ఇంకో మాట కూడా చెప్పాడు, దాదాపు 160 నుంచి 170 నియోజకవర్గాల్లో పోస్టల్ బ్యాలెట్లో కూటమి తప్పనిసరిగా సెన్సేషన్ క్రియేట్ చేయబోతుంది. అదేవిధంగా మన రైజ్ సర్వే చూసుకున్నా సరే, అదేవిధంగా కేకే సర్వే చూసుకున్నా సరే, నేషనల్ మీడియా నుంచి చేసినటువంటి 12 సర్వేల్లో దాదాపు 10 సర్వేలు కూటమికి అధికారం చేపట్టిన నేపథ్యంలో సదరు యాంకర్లో మార్పు వచ్చింది. TV 69 యాంకర్లో మార్పు స్పష్టంగా రాత్రి కనిపించింది. నేను డిబేట్ చూసిన నేపథ్యంలో తను చెప్పాడు. ఏ విధంగా చెప్పాడంటే, ఈ ఓట్ మొత్తం కూడా ఈసారి కూటమికి టర్న్ అయినట్లే స్పష్టంగా కనిపిస్తుందని చెప్పాడు. వెంటనే ఆ సోకాల్డ్ అనలిస్ట్ తమ్ముడు అయితే కనుక బయటకు వచ్చాడు వెంటనే. ఎందుకంటే బీజేపీ పార్టీ ఉంది కదా పొత్తులో, సో వాళ్ళకి గెలవడం ఇష్టం ఉండదు. బీజేపీ పార్టీ అంటే ఒక అంటుకోకూడదు వాళ్ళని, సో అలా ఫీల్ అవుతారనమాట. సో అలా ఫీల్ అయ్యి వెంటనే బయటకు వచ్చేసి హే అట్టట్లు అంటారు, కాదు కాదు పక్కాగా ఎడ్జ్ ఉంటుందేమో అంటే వాళ్ళ గుండెలు కూడా భయమే. అంటే ఎక్కడ కూటమి ఓడిపోద్దని చెప్తే రేపు పొద్దున అధికారంలోకి వస్తే వాళ్ళు ఏమంటారు అనే ఒక భయం ఏమో, మరి ఏ భయాలో నాకైతే తెలియదు. కానీ అట్టంటారు అంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని చెప్పట్లేదు, అలా అని చెప్పేసి కూటమి ఓడిపోద్దని చెప్పట్లేదు. అట్లట్లంటారు, ఎడ్జ్ ఉంది రెండు పార్టీలకి, రెండు సైడ్ల ఎడ్జ్ ఉంది అని చెప్పే ప్రయత్నం అయితే చేశాడు. ఇక సో అతను ఒక సెఫాలజిస్ట్ అనమాట. మరి ఎక్కడ ఏం చేశాడో నాకైతే తెలియదు, ఎన్ని శాంపిల్స్ తీసుకొని చేశాడో నాకైతే తెలియదు, మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చారో నాకైతే తెలియదు. ఇంతకు ముందు కూడా నేను ఎప్పుడు అతన్ని ఎక్కడ కూడా చూడలేదు. సరే, ఆ రామస్థాన్ గారికి సంబంధించి కావచ్చు, రైస్ సర్వేలు కావచ్చు, కేకే సర్వేలు కావచ్చు, అట్లీస్ట్ సోషల్ మీడియాలో వాళ్ళు వాళ్ళ సర్వేలని ఎవ్రీ ఎలక్షన్స్కి రిజల్ట్ రివీల్ చేస్తారు కాబట్టి వాళ్ళ మీద ఒక అభిప్రాయం అయితే ఉంది. బట్ ఒక ముక్కు మొహం తెలియనటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆ డిబేట్లో కూర్చోబెట్టి ఇతను ఒక సెఫాలజిస్ట్, కంప్లీట్గా ఏదో అనాలిసిస్ చేసినట్టు చెప్పాడు. సో ఆయన కూడా ఇంచుమించు ఆ పార్టీకే, వైసీపీ పార్టీకి పాజిటివ్గా చెప్పే ప్రయత్నం అయితే చేశారు. సరే, ఇక్కడ ఎవరు ఎటు చెప్పినా కానీ తప్పు పట్టాల్సిన పని అయితే లేదు, ఎందుకంటే వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళవే అని చెప్పి మనం ఆహ్వానించవచ్చు. బట్ ఏంటంటే మనందరికీ స్పష్టంగా అర్థమైపోతుంది, సోకాల్డ్ జర్నలిస్టులు అంతా కూడా టర్న్ అవుతున్నారు. నిన్న మాట్లాడినటువంటి సోకాల్డ్ జర్నలిస్ట్ తమ్ముడు కూడా ఇంచుమించు టర్న్ అయ్యాడు. కాకపోతే మనసు ఒప్పుకోవట్లేదు మూల, అది ఒప్పుకోకపోవడం కారణంగా ఆయన చెప్తున్న విషయం ఏంటంటే రెండు పక్కల ఎడ్జ్ ఉంది, ఎటు పక్క చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్లో ఓటమికి గెలుపుకి మధ్య ఓట్ పర్సంటేజ్ ఎంత అంటే కేవలం 2 నుంచి 3% మాత్రమే, అంతకుమించి 5% కూడా ఎక్కడ కూడా లేదు. బట్ 2 నుంచి 3% మాత్రమే. మనందరికీ తెలిసిందే, లాస్ట్ ఎలక్షన్స్లో జనసేన పార్టీకి 6% వచ్చింది. జనసేన పార్టీ ఒంటరిగా పోటీ చేయడం కారణంగా 40 స్థానాలు టీడీపీ ఓటమికి కారణమైంది. 151 స్థానాలు రావడానికి ముఖ్య కారణం pawan kalyan గారే. ఎందుకంటారేమో టీడీపీ పార్టీ వాళ్ళు 40 స్థానాల్లో గెలవాల్సింది. ఇప్పుడు వాళ్ళు 23 గెలిచారు కదా లాస్ట్ ఎలక్షన్స్లో, కానీ 40 గెలిస్తే మొత్తం 63 స్థానాలు గెలవాల్సిన వాళ్ళు. ఈ 63 స్థానాల్లో 40 స్థానాలు గండి కొట్టింది pawan kalyan గారు. సో అంటే దాదాపు 40 స్థానాలు, దాదాపు లాస్ట్ ఎలక్షన్స్లోనే వైసీపీ పార్టీ కేవలం 101 స్థానాలు గెలవాల్సింది. అంతకుమించి అయితే ఎక్కువైతే ఏం లేవు. మహా అయితే 110, 151 కదా, మొత్తానికి ఒక 110 స్థానాలు గెలవాల్సి ఉంది. 40 స్థానాలు కేవలం pawan kalyan గారి కారణంగానే వాళ్ళు గెలిచినటువంటి పరిస్థితి. సో ఆ విషయం వాళ్ళకి తెలుసు. అందుకే pawan kalyan గారు అంతలా టార్గెట్ చేశారు ఎలక్షన్స్లో, అన్ని రకాలుగా టార్గెట్ చేశారు. ఆ pawan kalyan గారు ఓటమి కోసమే, అంటే ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎవరైనా గెలవచ్చు, కానీ pawan kalyan గారు తన సొంత నియోజకవర్గంలో గెలవకూడదని చెప్పేసి వైసీపీ ఒక పన్నాగం కూడా పండినటువంటి పరిస్థితి. అందుకే మన జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరు చూసే ఉంటారు, ఆయన తన చివరి సభని తన సొంత నియోజకవర్గంలో చేసుకోలేదండి. అలాగే సరే రాయలసీమ కాదు, ఉత్తరాంధ్ర స్ట్రైట్గా ఉత్తరాంధ్ర వెళ్ళిపోయి అక్కడ కూడా చేసుకోలేదు, కుప్పంలో చేయలేదు, మంగళగిరిలో చేసుకోలేదు, పులివెందుల్లో చేసుకోలేదు, హిందూపురంలో చేయలేదు. చివరి ఆఖరికి pawan kalyan నియోజకవర్గం అయినటువంటి పిఠాపురంకి వచ్చి చేశారంటే అర్థం చేసుకోండి pawan kalyan గారు ఓడిపోవడం అనేది వాళ్ళకి ఎంత ఇంపార్టెంట్ అనేది. ఒక్కళ్ళు పని చేయలేదండి. నేను ఇంతకు ముందు కూడా రకరకాల ఆడియోలు కూడా అప్పుడు వినిపించాను. వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు మరి అభిమానులు ఒక వీడియో కాల్ చేస్తూ దొరికిపోయారు.
దాంట్లో వాళ్ళు చెప్పింది ఏంటి, పవన్ కళ్యాణ్ని ఓడించడం కోసం అని చెప్పేసి 100 మంది ఇన్ఫ్లుయెన్సర్స్ వాడారంట, దాదాపు 500 మంది ఒక టీంని దించారట, ప్రతి పోలింగ్ బూత్కి ఇద్దరిని దించారట. అదేవిధంగా ఒక 5-6 పెద్ద మనుషులంతా ఉన్నారు. ఎలాగో ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారు, తర్వాత మిథున్ రెడ్డి గారు ఉన్నారు, వంగ గీత గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, తర్వాత మిథున్ రెడ్డి గారు ఉన్నారు, ఆ తర్వాత కన్నబాబు గారు ఉన్నారు. ఇంతమంది ఒక 5-6 మంది pawan kalyan గారిని ఓడించడం కోసమే లాస్ట్ ఎలక్షన్స్లో పనిచేసినటువంటి పరిస్థితి. సో వాళ్ళకి pawan kalyan గారి టికెట్ కానీ సీట్ కానీ ఎంత ఇంపార్టెంటో ఈ సందర్భంగా మీరు అర్థం చేసుకోండి. సో అదేవిధంగా నిన్న అదే ఎనాలిసిస్లో pawan kalyan గారి దాని గురించి కూడా వాళ్ళు చర్చలు చేశారు. బట్ pawan kalyan గారు మెజారిటీ ఈసారి థంపింగ్ ఉండబోతుంది. ఎందుకంటే అక్కడ ఇప్పటి వరకు అంటే రాజకీయ చరిత్రలో, పిఠాపురం రాజకీయ చరిత్రలో ఇంతవరకు అలాంటి ఓటింగ్ పర్సంటేజ్ నమోదు కాలేదు. 86% ఓటింగ్ పర్సంటేజ్ అంటే అది మామూలు విషయం అయితే కాదు. అంటే ప్రతి 100 ఓట్లకి ఇంచుమించు 86 నుంచి 87 ఓట్లు పడ్డట్టు లెక్క. అంటే ఒక 13 ఓట్లు మాత్రం పక్కకి వెళ్ళినట్టు. అంటే ఇక్కడ కేవలం మెజారిటీ లెక్కలేసుకోవడం తప్ప ఈసారి పవన్ ఓడిపోతాడు, ఇంకేదో అయిపోద్ది. నిందాడ ఒక వీడియో కూడా చూసినా అనమాట, మన జానీది కులాల వారీగా లెక్కలేస్తున్నటువంటి పరిస్థితి. ఏ లెక్కలైనా వేసుకోండి, కిందకి మీదకి పడండి, మీద కిందకి పడండి, ఏదైనా అయిపోండి, కానీ pawan kalyan గారి ఓటమిని చూడడం అనేది మీ వల్ల కాదు అనేది జనసేన పార్టీ కార్యకర్తలు మాట్లాడుతున్న మాట. చివరాఖరికి ఆ సెఫాలజిస్టులు కూడా ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితి. సరే, pawan kalyan గారి తంపింగ్ మెజారిటీ అండి, ఆయన కూటమి కట్టడం కారణంగా ఓటు మొత్తం కన్సాలిడేట్ అయిందని చెప్తున్నారు తప్ప కూటమి అధికారంలో వచ్చిందనే ఒక మాటని వాళ్ళ నోట్ల నుంచి వాళ్ళ ఛానల్ ద్వారా రానిలేకపోయినటువంటి పరిస్థితి. బట్ ఏంటంటే అల్టిమేట్గా మరి ఆ యాంకర్ మేల్కొన్నాడో ఏం చేశాడో నాకైతే తెలియదు. ఆయన గారు మాత్రం ఇచ్చేసాడు, ఫ్రీ ఇచ్చేసి, ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసి, హ్యాండ్స్ అప్, చేతులు ఎత్తేసాడని చెప్పొచ్చు. చేతులు ఎత్తేసి ఆ కూటమి అధికారులు అన్నట్టు మాట్లాడిన సందర్భంలో సోకాల్ జర్నలిస్ట్ తమ్ముడు రియాక్ట్ అయిపోయి అట్టట్ అవుతుంది అని చెప్పేసి ఏదో చెప్పాడు. సెఫాలజిస్ట్ కూడా ఏదో కవర్ చేసే ప్రయత్నం చేశాడు. ఏదేమైనప్పటికీ కూడా కూటమి అధికార సంకేతాలు అద్భుతంగా స్పష్టంగా కనిపిస్తున్నాయి.